మేబీ లాయర్ అవ్వచ్చు తప్ప డూయర్ కాలేం. అర్థమైందా? మన చేతుల్లో ఏమీ లేదు. మన చేతుల్లోనే అన్నీ ఉంటే మన రంగు మనం వేసేసుకుంటాం కదా, మన హైట్ మనం డిసైడ్ చేసేసుకోము కదా.
అంతే కదా! అంతే కదా!
కాబట్టి మన చేతుల్లో ఉన్న పని ఏమిటంటే నోరిచ్చినందుకు భగవన్నామం చేయడం. చెప్పండి అందరూ, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా గోవింద.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవింద గోవింద.
ఈ ఏకాదశి పేర్లు పొద్దున్న కొన్ని వందల వేల మందితో చదివించాను.
స్వామి
ఇప్పుడు కూడా మనం చదివేసి పడుకుందాం. అయితే నీకు గిఫ్ట్ ఇద్దాం అనుకున్నా, చాలా మంచి గిఫ్ట్ ఇస్తాను. నువ్వు మీ అమ్మా నాన్న గిఫ్ట్, ఈ శరీరం భగవంతుడు ఇచ్చిన గిఫ్ట్. నేను ఇచ్చే గిఫ్ట్ వాడితే భగవంతుడి యొక్క బ్లెస్సింగ్స్, కృప మనకి చాలా దొరుకుతాయి. అది ఇచ్చే ముందు క్వశ్చన్ అడుగుతాను, అడగనా? రాముడు తమ్ముళ్ళు నలుగురు, అవునా కదా? ఒక క్షణం ఆలోచించు. ఎంతమంది? ఎవరు హెల్ప్ చేయకండి. రాముడు తమ్ముళ్ళు నలుగురు. Is it correct or not?
పేరు తెలిసి చెప్పు నాన్న.
Say yes or no, right or wrong. రాముడు తమ్ముళ్ళు నలుగురు, రాంగా? మరి ఏది కరెక్టో చెప్పు. టైం తీసుకో, ఏ మాకే అభ్యంతరం లేదు. పుష్పగిరి వెళ్ళేవా నువ్వు ఎప్పుడు? పుష్పగిరి వెళ్ళారా?
ఆ, వెళ్ళాం స్వామి, వెళ్ళాం స్వామి, వెళ్తాం సార్.
బాగుంటుంది కదా పక్కన పెన్నా నది.
ఆ, సంవత్సరానికి ఒకసారి వెళ్తుంటాం సార్
మేము అక్కడ గిరి ప్రదక్షిణ కూడా చేసాం.
స్వామి.
ఎంత గొప్పది, ఎంత అదృష్టం ఉండాలి. వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి సంబంధము, అన్నమయ్యకి సంబంధము, భక్త కన్నప్పకి సంబంధము, పుష్పగిరికి సంబంధము, ఎంత గొప్పది. చెప్పు, రాముడు తమ్ముళ్ళ పేరు చెప్పే, ఒక పేరు చెప్పు. గుడ్.
ఓకే.
రాముడు వాళ్ళ నాన్న పేరు?
ఆ, చెప్పు కరెక్ట్.
ఇంకేంటి, అయిపోయి సూపరు. తల్లి అయిందా? రాముడు వాళ్ళ అమ్మ పాపం కష్టం. పులివనా? ఆవుని ఇంగ్లీష్లో ఏమంటారు? అలాగే వస్తుంది పేరు. ఇంకొక రెండు అక్షరాలు కలపాలి.
అది
కొంచెం ఆలోచించాను.
పాపం పాపం చిన్న బిడ్డ కదా, సరే పోనీ. ఓకే, రాముడికి బెస్ట్ సర్వెంట్
హనుమంతుడు.
వేయండి వేరతాడు, ఇంకా అడగక్కర్లే క్వశ్చన్లు. రాముడికి ఇంకో ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు. మన దేశం పేరు చెప్తే చాలు తెలుగులో, అందులో దేశం తీస్తే
భారతదేశం. భారత్ భారత్ భారత్
అయిపోయి ఇంకొకళ్ళు అది నోరు తిరగదులే.
శత్రుఘ్నుడు.
శత్రుఘ్న వెరీ గుడ్ నాన్న, నువ్వు బంగారు తల్లి. చూడే మంచి గిఫ్ట్ ఇది. ఓకే, ఈ బాక్స్ ఎక్కడ ఉందిలే, దాన్ని మళ్ళీ వెతుకుదాం, దాన్ని గొడవ వద్దు ఇప్పుడు. ఇలా చూడు, మంత్రం చెప్పు. నీకు ఇంగ్లీష్ వచ్చుగా అయినాను. ఇదిగో, ఆయన తెలుగు రాదు కదా, ఇంగ్లీష్ కదా, రైట్. దొరికిందిలే. అమ్మ రెడ్ కలర్ హరే కృష్ణ చదువు
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే.
అయింది కదా. ఇలా చూడు, ఈ ఇది పెట్టు, ఇవేలేదు, ఇదిరా లాంగ్ లాంగ్ నాన్న. అయ్ ఇప్పుడు తమ్తో ప్రెస్ చేయి, ఒకటి నొక్కు, అయ్ ఒకసారి. ఓకే, ఇప్పుడు హరే కృష్ణ చెప్పు.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
అమ్మ మళ్ళీ ప్రెస్ చేయి, గట్టిగా, ఏం రాలేదు అక్కడ. ఇప్పుడు ఎన్ని వచ్చినాయి? టూ టైమ్స్ చెప్పావు, టూ వచ్చిందా? అలా ఎన్నిసార్లు చెప్పాలని రాసింది అక్కడ అంటే నూట ఎనిమిది సార్లు, రోజు టెన్ మినిట్స్.
One nought eight times.
నువ్వు గుడ్ గర్ల్, అర్థమైందా? మీ నాన్నకి మేడలు కార్లు ఉండొచ్చు, కానీ ఒకవేళ ఉంటే కూడా, కానీ ఉంటే కూడా నువ్వే ఆస్తి, అర్థమైందా?
ఇంకేం లేవు సార్.
మిగిలినంతా నాస్తి, అర్థమైందా? వాళ్ళు జీవించేదే నీకోసం నాన్న. కాబట్టి అమ్మకి నాన్నకి పేరు తేవాలి. పేరు తేవాలంటే మనం స్ట్రాంగ్గా ఉండాలి. స్ట్రాంగ్గా ఉండాలంటే మనం మంత్రం చేయాలి, రోజు మంత్రం చేయాలి. ఇప్పుడు మరి ఏకాదశి కదా, మనం అందరం కలిసి మంత్రం చేద్దాం. నువ్వు దాంతో చేయి, మేము మాంతో చేస్తాం, అందరం చేద్దాం. చేసే ముందు ఇదిగో ఏకాదశి పేర్లు చెప్పేద్దాం. తల్లి అబుతు
ఇక్కడ కావాలి కదా.
పుచ్చుకో నాన్న. ఇప్పుడు ఒకసారి మంత్రం చెప్పు, నేను మంచినీళ్ళు తాగే లోపల.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Very good. ఇప్పుడు అందరం చెప్దామా? ఈ పేర్లు చెప్పేసి అమ్మ పేపర్ ఇది చదివేసి తీసుకున్నా. ఇప్పుడు చదువుతాను, రిపీట్ చేసేయండి. పొద్దున్న నుంచి మూడోసారి విజయకీలాద్రి, మంగళగిరి, ఇప్పుడు రైలు. చెప్పండి. పాపమోచని ఏకాదశి,
పాపమోచని ఏకాదశి,
కామదా ఏకాదశి,
కామదా ఏకాదశి,
వరూధిని ఏకాదశి,
వరూధిని ఏకాదశి,
మోహిని ఏకాదశి,
మోహిని ఏకాదశి,
అపరా ఏకాదశి,
అపరా ఏకాదశి,
పాండవ నిర్జలా ఏకాదశి,
పాండవ నిర్జల ఏకాదశి,
యోగిని ఏకాదశి,
యోగిని ఏకాదశి,
శయనా ఏకాదశి,
శయన ఏకాదశి,
కామికా ఏకాదశి,
కామికా ఏకాదశి,
పవిత్రారూపిణి ఏకాదశి,
పవిత్ర యోగిని ఏకాదశి,
అన్నదా ఏకాదశి,
అన్నదా ఏకాదశి,
పార్శ్వ ఏకాదశి,
పార్శ్వ ఏకాదశి,
ఇందిరా ఏకాదశి,
ఇందిరా ఏకాదశి,
పాశాంకుశ ఏకాదశి,
పాశాంకుశ ఏకాదశి,
రమా ఏకాదశి,
రమా ఏకాదశి,
ఉత్థాన ఏకాదశి,
ఉత్థాన ఏకాదశి,
ఉత్పన్న ఏకాదశి,
ఉత్పన్న ఏకాదశి,
మోక్షదా ఏకాదశి,
మోక్షద ఏకాదశి,
సఫల ఏకాదశి,
సఫల ఏకాదశి,
పుత్రదా ఏకాదశి,
పుత్రద ఏకాదశి,
సత్తిలా ఏకాదశి,
సత్యల ఏకాదశి,
భైమి ఏకాదశి,
భైమి ఏకాదశి,
విజయ ఏకాదశి,
విజయ ఏకాదశి,
అమలకి ఏకాదశి,
అమలకి ఏకాదశి,
పరమ ఏకాదశి,
పరమ ఏకాదశి,
పద్మిని ఏకాదశి.
పద్మిని ఏకాదశి.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. గోవింద.
ఈరోజు ఇవాళ వైకుంఠ ఏకాదశి అంటాం కదా, కానీ వాస్తవానికి దీని పేరు పుత్రదా ఏకాదశి.
స్వామి స్వామి
మనం తెలుగు వాళ్ళం కదా, నిద్రపోయే లోపల చదువు నేను.
మామ ఇక్కడ కూర్చో,
అందరూ ప్రసాదం తీసుకున్నాక జపం చేసి పడుకున్నారా?
కూర్చో కొంచెం పర్లేదు, కొంచెం కూర్చో,
నాన్న తల్లి నువ్వు నేను ఫ్రెండ్, అందుకే ఈ పండు, నువ్వు చల్లగా ఉండు.
వెనక నీ జాగ్రత్త.
సరే అమ్మ నాన్నగారికి ఇవ్వద్దు. అవునా? రైట్ నాన్న, అందరూ ఒకసారి అమ్మ
మహాప్రసాదం మాకు ఇయ్యాల. మహాప్రసాదం దొరికితే ఇయ్యాల.
అమ్మమ్మ బాగా చెప్పారమ్మా. మానవ జన్మే మహాప్రసాదం, భారతదేశంలో పుట్టడమే మహాప్రసాదం.
అదే
అది
మనం గ్రహించాలి
అది.
ఈ మానవ జన్మ పుట్టిన దానికి అదే ప్రసాదం.
బా కదా కదా దాన్ని మనం గ్రహించాలి.
అవును.
భగవంతుడు అనుగ్రహించాడు, మనమే గ్రహించట్లే, మళ్ళీ కంప్లైంట్ చేస్తుంటాం. ఇన్ని ఇచ్చాడు కదా thanks చెప్పం, కానీ ఏదైనా చిన్న తేడా వస్తే ఉన్నావా అసలు ఉన్నావా అని సాంగ్లు వేస్తాం. అందుకని ఎప్పుడు భగవంతుడిని ప్రశ్నించడం చేయక్కర్లేదు.
అవును.
చాలామందికి లేనివన్నీ ఇచ్చావు తండ్రి, కన్ను ముక్కు నోరు చెవి కాలు ఇన్ని ఇచ్చావు, ఈ దేశంలో జన్మనిచ్చావు.
పంచేంద్రియాలు
భగవంతుడా, నేను నీకు సంతోషాన్ని కలిగించేలా నన్ను ఉద్ధరించు అని మనం అడగాలి.
ఆశీర్వదించు.
మనం ఏం ఆలోచిస్తామంటే నాకు సంతోషం ఎలా వస్తుందని ఆలోచిస్తాం. ఉదాహరణకి మన చేతికి సంతోషం ఎప్పుడు దాకా ఉంటుందంటే ఈ బాడీతో కనెక్ట్ అయి ఉన్నంతసేపు. అవునా? ఇప్పుడు ఇందులో ఒక వేలు కట్ చేసి కింద వేసేసాక దాన్ని పొడిచిన, దానికి అగ్గిపుల్ల పెట్టిన అంటుకోదు. ఎందుకని? Connection cut. మన శరీరంతో కనెక్షన్ కట్ అయిపోయాక వేలు ఫీల్ ఉండదు. అలా భగవంతుడితో మనం కనెక్ట్ అయి ఉన్నంతసేపు మనం బాగుంటాం. ఆ కనెక్ట్ అవ్వడానికే మంత్రం మననా త్రాయితే ఇది మంత్ర. అమ్మ అందరూ మంత్రం చెప్పండి. ఒక్క పది నిమిషాలు, ఐదు నిమిషాలు. ఈరోజు ఏకాదశి, ఒక్క భగవద్గీత శ్లోకం చెప్పాక ఓ పదకొండు సార్లు మంత్రం చెప్పుకుని అప్పుడు, ఎందుకంటే పొద్దున్న మూడుకి లేచాం మేము, మూడు పదికి, రాత్రి పన్నెండున్నర పడుకుని ఆయన భగవంతుడు శక్తి ఇచ్చాడు, నీళ్లు లేకుండా అలా నడిపేశాం మధ్యాహ్నం సాయంత్రం నాలుగు వరకు. భగవంతుడి కృప. చెప్పండి నాన్న. మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖదుఖద ఆగమ పాయో నిత్యాం స్థాం స్థితిక్షస్వ భారత.
మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖదుఃఖద ఆగమ పాయో నిత్యం తాం స్థితిక్షస్వ భారత.
అంటే కృష్ణుడు ఏమంటున్నాడంటే శీతాకాలం వస్తుంది, ఎండాకాలం వస్తుంది, భరిస్తున్నారు కదా, సుఖం దుఃఖం కూడా వస్తుంది. ఆ భరించడాన్ని మీరు నేర్చుకోండి. అనుకున్నట్టే అన్నీ అవ్వవు కదా. మేమేదో ప్లాన్ చేసాం, అవ్వలేదు అవ్వలేదు. అవనంత మాత్రాన మనం అప్సెట్ అవ్వకూడదు. అలా అప్లోకి వెళ్ళి సెట్ అవ్వాలి.
అర్థమైందా? అందుకని జీవితంలో చాలా అవ్వవు, అది ఆయన ఇష్టం, మన ప్రారంభం. కాబట్టి నాని ఎప్పుడు తీస్తారు మళ్ళీనా?
ఇగో ఇగో తీస్తే పూజ పూజ పెట్టినట్టుకున్నారు.
ఇది ఇచ్చాక. Thank you. నాయనా.
కొద్దిగా ఒక ఐదు నిమిషాలు తీసేస్తారు.
అలాగే అలాగే నా
ఏ- ఎన్ని బట్టలు మీవి?
చూడన్నా, ఇటు మూడు అటు మూడా?
ఆరా?
ఆ, తీసుకో నువ్వు మూడు తీసుకో. ఇక్కడ ఒకటి ఉన్నట్టుందరా చూడు.
ఆ, ఒకటి పైన ఒకటి.
వేస్ట్ చేయకుండా, ఆ, వేస్ట్ చేయకుండా సిగ్గుపడుకుందాం నాన్న. నువ్వు ప్రసాదం తీసుకో అబ్బాయి, ప్రసాదం తీసుకో. మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. నాన్న మళ్ళీ వస్తావా?
హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
గోవింద
గోవింద గోవింద గోవింద.
గోవింద గోవింద. మీకు ఒక్క ప్రసాదం ఇచ్చేస్తాను. ఈ తినే ప్రసాదం కాదు. గోవింద. నాన్న, ఈరోజు ఏకాదశి, మనం ఎంతో అదృష్టవంతులం, భాగ్యవంతులం. నాన్న?
వస్తున్నాడు, నువ్వు వచ్చి.
తప్పు తప్పు తప్పదు తప్పదు.
నేను వస్తానా నానా?
పర్లే పర్లే నాన్న, ఇది రాసుకుని వెళ్ళిపోయింది. కృష్ణుడిది బృందావనం.
సాయిరామ్.
గోవింద గోవింద తల్లి. ఆ, వెళ్ళండి మీరు వెళ్ళండి, నాన్నకి హెల్ప్ చేయండి సార్. కూర్చో నాన్న, నాన్న, నాన్న. ఆ. దా నాన్న. నీ పేపర్ వచ్చిందా? దా నాన్న. ఏకాదశి, ఈరోజు ఏకాదశి నాన్న. ఆఫ్కోర్స్ ఇందులో నా నెంబర్ కూడా ఉంది. ఏ? అమ్మ ఇస్తానమ్మా, బరాబర్ ఇస్తాను ఇస్తాను తల్లి. ఎవరికి రాలేదు వాళ్ళు తీసుకోండి నాన్న. తెలుగేనా నాయన? మరి దారి ఉంది పాప, ఆ పిల్ల వెళ్ళాలి నాన్న. నాన్న మీకు వచ్చిందా పేపరు? ఉండి మీరు ఇక్కడే ఉంటారు, ఒక క్షణం ఉందండి ఇస్తా. వాళ్ళు పాపం దారిలో ఉన్నారు. నాన్న కార్డులు వచ్చినాయి అందరికీ? కార్డులు ఎవరికి రాలే తమ్ముడు? ఆ, ఇస్తాను నాన్న. మీకు వచ్చింది సార్? ఆ. అబ్బాయి
తీసుకోండి. ఇటుకోండి.
సార్ ఇస్తా.
మీకు ఏకాదశి ఇంకోటి ఏమన్నా సార్? సునీల్ గారు ఏకాదశి పేపర్ అడిగారు.
ఇవ్వండి ఇవ్వండి
ఏం పేరు నాన్న?
షణ్ముఖ శ్రీను.
షణ్ముఖ. వండర్ఫుల్. షన్ను. ఏ ఊరు నాన్న?
ఇవి విజయనగరం.
విజయ. నా నెంబర్ ఉంది చెప్తాను. నేను మీకు పేపర్ ఇచ్చాను.
ఇవ్వండి.
అలాగే మీరే మీరు ఎప్పుడైనా మనం కేవలం మనం మంచోళ్ళుగా ఉందాం అనుకుంటా, దారివరా తల్లి, అది తీసేస్తారా? ఏం పేరు నాన్న నీ పేరు? శ్రీనివాస్. నాన్న వారికి వంద రూపాయలు దత్తు, వారికి వంద. సీను నేను రైట్, నేను పర్లే పర్లే నేను పర్లే.
ఇలా బయట
రైట్ నాన్న మంత్రం చేసి ఇప్పుడు మీకు ఇచ్చాను కదా, ఇంకో ట్వంటీ వన్ టైమ్స్ చేసి అప్పుడు బజ్జో. ఓకేనా? మీకు వచ్చేసిందా చూడాలా?
నాకు
ఇస్తాను నాన్న, ఉంది కదా. అయ్యప్ప అయ్యప్ప ఏ ఊరు నాన్న?
ఇచ్చాపురం అండి. ఇచ్చాపురం.
ఇచ్చాపురం. అయిపోయిందా యాత్ర? బాగా అయిందా?
బాగా అయిపోయింది, బాగా అయిపోయింది.
ముడుపు మూట తల మీద పెట్టుకొని కరిమల నీలిమల ఎక్కుతూ, అర్థమైంది కదా?
ఒక ఫోటో మీరు ఫ్యాన్ కదా,
శరణం శరణంటూ పాడుతూ ఇచ్చాపురం వారు ఇచ్చి తీర్చకపోతే ఎందుకు చెప్పు?
మంచిగా తీసేయండి.
మోక్షమయ్యి ముక్తిని, మోక్షమయ్యి ముక్తిని, వచ్చేటి భక్తులకు అభయమయ్యి, మోక్షమయ్యి ముక్తిని, వచ్చేటి భక్తులకు అభయమే. ఓ అయ్య మా అయ్య పెద్దయ్యరో శరణు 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 స్వాములో పంబదల సౌఖ్యాల భాగ్యాల.
చాలా రోజులు బట్టి చూడాలనుకుంటున్నాను, కోరికలు తీరుస్తుంది స్వామి గారు.
నాన్న స్వామి శరణు నాన్న. శరణంటూ పడి వచ్చేరు స్వాములు, శతకోటి మొక్కుబడి చెల్లించగ వచ్చేరు, శరణంటూ పడి వచ్చేరు. హరే కృష్ణ స్వామి. కార్డులు అన్నీ వచ్చినాయి. అయ్యప్పలు ఒకసారి ఇలా చేయబడుతుంది. అయ్యప్పలు ఇలా ఇది బృందావన కృష్ణుడిది. పేపర్ వచ్చిందా? నన్ను పడుకునే లోపల ఏకాదశి పేర్లు చదివి పడుకోండి. ఈరోజు ఏకాదశి, వైకుంఠ ఏకాదశి.
ఫోటో తీయాలా?
నాన్న నాన్న అయిందా?
అయిందా?
ఫోటోలు అయిందా?
ఒక ఫోటో దిగుతాం.
దా దాన్న దాన్న అయ్యప్ప పర్లే పర్లేదు.
తీసి తీవా
చూసుకో, తీసేసాను.
తీసు తీవా దొరక దొరక దొరకని అదృష్టం మళ్ళీ.
చూడు, చెక్ చేసుకో మళ్ళీ మళ్ళీ చూడు. ఇంక ఇచ్చాపురం వెళ్ళా ఖర్చు పెట్టేసుకుంటాడు.
చూడు స్వామి.
లేకపోతే ఎక్కడ నుండి చెప్పేసి వచ్చేస్తా.
అది చెక్ చేయి, ఇంక మళ్ళీ హర్ట్ అవుతాడు. పర్లేదు, రైట్. నాన్న
పైన అంటున్నారు.
వచ్చింది వచ్చింది. సరే తీసే స్వామి, సరే తీ స్వామి, నీ స్వామి సరే
నేను అవును సార్, నాన్న
నాదే నాదే.
నీది పర్ఫెక్ట్, నేను తీసేస్తాను కదా,
అవును సార్. హరే కృష్ణ నాన్న. నాన్న పడుకునే లోపల ఇరవై ఆరు పేర్లు చదివి పడుకోండి.
మీది బాగుంది. సరే తీయండి ఏమన్నా.
ఇప్పుడే చదివించాను వెళ్తాం నాన్న. నేను ఇంకా అవ్వలేదా అమ్మ?
స్వామి గారు స్వామి గారు స్వామి గారు అతను తీయలేదు సరిగ్గా.
ఇంకేముంది, ఇచ్చాపురం వెళ్ళాక ఇంకా నిద్రపడదు.
మీరు తీ స్వామి, లేకపోతే తీ స్వామి అతనికి
నాలుగైదు కరువా కాటకమా
సరిపోతే మీరు తీయండి స్వామి, వెలిగించుకుంటాం.
లైవ్ ఆపేసి
అది చూసా దత్తా వాడాడు బుర్ర. ఇక్కడ ప్రమాదం వచ్చినా ఆడి దగ్గర ఉండదు.
ఆపేసి ఇప్పుడు తీయండి. అలా కాదు, ఇప్పుడు తీయండి.
నేనా అయిందా? ఏంటి ఇంతవరకా?
మీరు తీయండి మీరు.
నా నీరసం వస్తుందా? ఏకాదశి పొద్దున్న లేచాం నేనా నాన్న.
ఉపవాసమా స్వామి?
మరి అంతే కదా నాన్న.
అది నూట ఎనిమిది సార్లు చదువుకుంటా.
ఏపీ మళ్ళీ నాన్న నాన్న అయిపో అయిపో అయిపో. Thank you నాన్న. ఉండనా?
Okay okay okay
thank you నాన్న. స్వామి రైట్ నాన్న అయిపో.
శరణమయ్యప్ప.
అది ఎత్త కూర్చోమ్మా, కాస్త ఖాళీ అయింది. దాన్న ఏం పేరు?
షణ్ముఖ్.
కూర్చో అలా బెటర్ నాకు.
ఇది ఒత్తితే ముందరికి పోతుంది, ఇది ఒత్తితే
నాన్న అందరికీ వచ్చినాయి పేపర్లో నేను కార్డులు.
లైట్.
వచ్చి
thank you నాన్న. జాగ్రత్త నాన్న. నాన్న జాగ్రత్త.
స్టేటస్ కూడా.
ఏ దత్తు క్లోజ్.